వర్షం పడేటప్పుడు హైవేపై కార్ డ్రైవ్ చేయడం కువైట్లో ఎంత ప్రమాదమో తెలుసా? Hello guys, welcome back to S R vlogs India. Matter ఏంటంటే కువైట్లో టూ సీజన్స్ మాత్రం ఉంటాయి. అవి ఏంటంటే ఒకటి ఎండాకాలం, రెండు శీతాకాలం ప్లస్ వర్షాకాలం. ఇలా ఎందుకు అంటున్నానంటే శీతాకాలంలోనే వర్షాలు పడుతూ ఉంటాయి ఇక్కడ. అవి రెండు కలిపి వచ్చేటప్పుడు వచ్చే చలి ఎలా ఉంటదంటే ఆ చలికి
వర్షం వచ్చింది, చలి పెట్టింగ్స్, నాకు వణికింగ్స్.
ఇదే గుర్తొస్తా ఉంటది అస్తమాట్లు. అసలు వర్షం వస్తే ఎందుకు డేంజర్ అంటున్నా అంటే ఇక్కడ ఎక్కువ హైవేస్ చాలా స్మూత్ గా ఉంటాయి. అక్కడక్కడ కొంచెం బాగోగానే ఎక్కువ శాతం పర్లేదు బాగానే ఉంటుంది. సో వాటర్ పడడం వల్ల కార్స్ చాలా స్పీడ్ గా వెళ్తుంటాయి కదా, ఆ టైంలో బ్రేక్ కొట్టడం వల్ల స్కిడ్ అయ్యి యాక్సిడెంట్ అయ్యి జరిగే అవకాశం ఎక్కువ ఉంటది. అంత వర్షంలో కూడా మినిమం నూట ఇరవై నూట ముప్పై స్పీడ్ లో వెళ్తారు. స్పీడ్ వల్ల వాటర్ గాల్లోకి లేచి రూట్ మొత్తం కనిపించకుండా పోతుంది. దాని వల్ల కూడా కొంచెం యాక్సిడెంట్ అవుతూ ఉంటాయి. ఇక్కడ వర్షాలు ఎలాగ ఉంటాయంటే ఓ పక్క వర్షం వస్తూ ఉంటది, ఓ పక్కనేమో ఎండ కాస్తా ఉంటది. మన ఇంటి దగ్గర అయితే కుక్కలకి నక్కలకి పెళ్ళి అంటారు, అది అది గుర్తు వస్తా ఉంటది ఇక్కడ చూస్తా ఉంటే. ఇక్కడ ఇంకోటి ఏంటంటే వెదర్ రిపోర్ట్ కరెక్ట్ గా ఉంటది. ఈ రోజు వర్షం ఈ టైం కి పడుతుంది అంటే కరెక్ట్ గా ఆ టైం ఒక పది పదిహేను నిమిషాల లోపు గ్యాప్ లో పడిపోతూ ఉంటది. వీళ్ళు ఈ ఫోన్ లో చూసుకుని ఈ రోజు వర్షం పడుతుంది, రేపు వర్షం పడదు, ఏమైనా పనులు ఉంటే చేసుకోండి అని మనకి ఏదో పెద్ద సైంటిస్ట్ లా మనకి చెప్తా ఉంటారు. హైవే అని కాదు, నార్మల్ హైవే కనెక్ట్ అయ్యే రోడ్లు ఉంటాయి కదా, అలాగే గల్లీ రోడ్లలో కూడా స్కిడ్ అయిపోతా ఉంటది రోడ్డు. ఎలాగైతే జాగ్రత్తగా కాలేజ్ దగ్గరకు వచ్చేసాను, కరెక్ట్ గా కాలేజ్ ఎంటర్ అయ్యేటప్పటికి డాడ్జ్ కార్ దర్శనం ఇచ్చింది. మరి దాన్ని చూస్తా ఉంటే అది ఏదో తెలియని ఆనందం. ఓకే గైస్, ఈ వీడియో కింద నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం. అప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో చేసుకోండి ఇన్స్టాగ్రామ్ లో కూడా, రీపోస్ట్ కూడా కొట్టండి ప్లీజ్.